సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కౌంటింగ్ పూర్తిస్థాయిలో సన్నద్దం అవడం జరిగిందని పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు పూర్తయిన తర్వాత ఈవీఎం ఓట్లతో కలిసి తుది ఫలితాలను ప్రకటించనున్నట్లు కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవలత పేర్కొన్నారు స్థానిక మీడియా సెంటర్ వద్ద కౌంటింగ్ ఏర్పాట్లపై పాతికేయులతో మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు తొలుత ప్రారంభించి అనంతరం ఈవీఎం యూనిట్స్ లో పోలైన ఓట్లు లెక్కించనున్నట్లు తెలియజేశారు జిల్లాలో అతి తక్కువ పోలింగ్ కేంద్రాలు ఉన్న కొవ్వూరులో మొత్తం పదమూడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారని ఇక్కడ పదమూడు రౌండ్స్ ఉన్నట్లు తెలిపారు రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిధిలో అత్యధిక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని అక్కడ ఇరవై రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరుపుతున్నట్లు పేర్కొన్నారు అక్కడ ఏడుగురు అభ్యర్థులు పోటీలో ఉన్నారని పేర్కొన్నారు తొలుత రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ఫలితాలు ముందుగా ప్రకటించే అవకాశం ఉందని తెలిపారు పోస్టల్ బ్యాలెట్స్ మనకి ఏమవుతుంది అంటే అది రౌండ్ వైజ్ రిజల్ట్ రాదు అట్ ఏ టైం అన్నీ మనకి కంప్లీట్ అయిపోయాక అప్పుడు మనకి వస్తుంది ఒకటే రిజల్ట్ వస్తుంది మనకి ఈవీఎం కౌంటింగ్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది మనకి కోవూరులో అతి తక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి పదమూడు రౌండ్స్ ఉన్నాయి అయితే ఇక్కడ ఏంటంటే రాజమండ్రి రూరల్లో ఇరవై రౌండ్స్ ఉన్నాయి బట్ ఏడు మంది క్యాండిడేట్స్ ఉన్నారు అక్కడ అక్కడ మనం కొవ్వూరులో చూస్తే పదమూడు మంది వస్తారు సో ఈ రకంగా చూస్తే మనకి ఇద్దరు కొవ్వూరు కానీ రాజమండ్రి రూరల్ కానీ ఫస్ట్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం రిజల్ట్ మొత్తం ఈవీఎం కౌంటింగ్ అవ్వాలి ప్లస్ మనకి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అయిపోయాక ఎవరు విన్నింగ్ క్యాండిడేట్ అనేది నిర్ధారించడం జరుగుతుంది అయితే అది మనం అనౌన్స్ చేసేది వివి ప్యాడ్ కూడా ఐదు మనం కౌంట్ చేయాలి కాబట్టి ఆ వివి ప్యాడ్స్ కూడా ఫైవ్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత మాత్రమే రిజల్ట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది